Malik bin dinar ఒక పోలీసు అధికారిగా పనిచేసేవారు మరియు మద్యపానానికి బానిసలుగా ఉండేవారు. ఆయన ఒక అందమైన బానిస స్త్రీని కొనుగోలు చేసి ఆమెతో ప్రేమలో పడ్డారు. వారికి ఒక అందమైన కుమార్తె జన్మించింది. ఆమెను మాలిక్ చాలా ప్రేమించేవారు. ఆ బాలిక తన తండ్రి మద్యం తాగుతుంటే గ్లాసును తీసి దానిని చిందరవందర చేసేది. మాలిక్ ఆమెను ఎప్పుడూ తిట్టలేదు, ఎందుకంటే ఆమె పట్ల ఆయనకు ఎంతో ఆప్యాయత ఉండేది. దురదృష్టవశాత్తు ఆ బాలిక రెండు సంవత్సరాల వయసులో మరణించింది. ఇది మాలిక్కు తీవ్రమైన దుఃఖాన్ని కలిగించింది. ఒక రాత్రి, షబాన్ పదిహేనవ రాత్రి, మాలిక్ మద్యం తాగి ఇషా నమాజ్ చేయకుండా నిద్రపోయారు. ఆ రాత్రి ఆయనకు ఒక భయంకరమైన కల వచ్చింది. కలలో కియామత్ రోజు వచ్చిందని, ప్రజలు సమాధుల నుండి లేచి సమావేశమైనట్లు చూశారు. ఆయన వెనుక ఒక భయంకరమైన డ్రాగన్, పెద్ద సర్పం, తనను వెంబడిస్తున్నట్లు కనిపించింది. భయపడి పరిగెత్తిన మాలిక్ ఒక వృద్ధుడిని కలిసి సహాయం కోరారు. కాని ఆ వృద్ధుడు, నీవు పర్వతం వైపు పరిగెత్తు, అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, వారిలో నీ కుమార్తె ఉంటే ఆమె నిన్ను రక్షిస్తుంది అని చెప్పాడు. మాలిక్ పర్వతం వైపు పరిగెత్తి అక్కడ చిన్న పిల్లల సమూహంలో తన కుమార్తెను చూశారు. ఆమె మాలిక్ను చూసి, అల్లాహ్ సాక్షిగా ఇతను నా తండ్రి అని అరిచి ఆయన చేయి పట్టుకుని డ్రాగన్ నుండి రక్షించింది. ఆ కల నుండి మేల్కొన్న మాలిక్ భయపడి తన పాపాలను విడిచిపెట్టి అల్లాహ్ వైపు తిరిగారు. ఆయన తన జీవితాన్ని సంస్కరించుకుని హసన్ అల్బస్రీ వంటి గొప్ప పండితుల వద్ద శిష్యుడిగా చేరారు.